Excuse me uncle.
ఎవరు బాబు?
నా పేరు రాజు.
ఓ నువ్వా బాబు, రారా కూర్చో. మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది. మరి మా అమ్మాయి గురించి?
మా వాడికి అంతా తెలుసు అంకుల్.
అయితే ఓకే బాబు. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది బాబు. అమ్మా శ్రీజా, రాజొచ్చాడు.
ఒరే రాములు.
హాయ్.
బాబు, నువ్వు మా అమ్మాయిని ఇష్టపడ్డావు, మా అమ్మాయి నిన్ను ఇష్టపడింది. నాకు చాలా సంతోషంగా ఉంది. రేపే మీ పెద్దవాళ్లతో మాట్లాడి నిశ్చయతాంబూలాలు పుచ్చుకుందాం.
నేను వస్తారా రాజు?
ఏమైంది బాబు?
అది అది అంకుల్,
ఏంటో చెప్పు బాబు.
మీ అమ్మాయిని సగమే చూశాను అంకుల్, పూర్తిగా చూస్తే.
ఏమన్నావు?
ఏంటి రాజు నువ్వనేది? ఇది చూసి నా మీద ప్రేమ చచ్చిపోయిందా?
సారీ శ్రీజ, నువ్వు హ్యాండిక్యాప్డ్ అని నాకు తెలీదు.
ఆగరా, ఇంకోసారి ఆ మాట అన్నావంటే చంపేస్తా. మా అమ్మాయి కదరా హ్యాండిక్యాప్డు. నువ్వు పని పాట లేకుండా గాలికి తిరుగుతూ కాళ్ళు చేతులు సక్రమంగా ఉన్నా తండ్రి సంపాదన మీద బతుకుతున్నావే, నువ్వురా హ్యాండిక్యాప్డు. నిన్నెందుకు వదిలేస్తున్నానో తెలుసా? మా అమ్మాయి నిన్ను ఇష్టపడిందన్న ఒకే ఒక కారణంతో వదిలేస్తున్నా. మా అమ్మాయికి నేను ఎలాగైనా పెళ్లి చేయగలను. ముందు నీ సంగతి చూసుకోరా. దమ్ముంటే సొంతంగా ఒక్క రూపాయి సంపాదించి చూపరా. భగవంతుడు మా అమ్మాయికి లోపమిచ్చినా అది ఒక లోపమని ఫీల్ అవ్వకుండా తన కాళ్ల మీద తను నిలబడిందిరా. మా అమ్మాయి కాలి గోటి కూడా సరిపోవురా నువ్వు. అయినా మా అమ్మాయి లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే వాడికి దిల్లుండాలిరా. నీలాంటి వాడికి మా అమ్మాయి ముందు నిల్చునే అర్హత కూడా లేదురా. First you get out. నువ్వెందుకురా బాధపడతావు? నిన్ను మిస్ అయినందుకు వాడు బాధపడాలి. బాధపడకు.
ఏంటి బావా సంగతులు? రాజుగారు ఎక్కడికి వెళ్ళాడు?
ఏం చెప్పమంటారో బావమరిది, తల్లిని పిల్లోడు కదా అని గారాబంగా పెంచితే వాడు గాలి తిరుగుతూ బేవర్సగా తయారయ్యాడు. ఒరే బావమరిది, నిన్ను మాట అడిగితే ఏమనుకోవు కదా?
ఏంటో చెప్పు బావా.
నీ కూతుర్నిచ్చి వాడికి పెళ్లి చేస్తే వాడు ఎలాగోలా దారిని పడతాడని నా ఆశ.
ఏంటి బావా నువ్వు అనేది? నువ్వే వాడు గాలి దిగుతున్నాడు బేవసోడు అంటున్నావు. అలాంటిది ఇలాంటోడికి నా కూతురు నుంచి పెళ్లి చేస్తే దాని బతికేం కావాలి? తెలిసి తెలిసి దాని గొంతుకోయమంటావా? వస్తా.